ప్రాముఖ్యమైన సమయంలోకి వెళ్ళుచుండగానైనా విపక్షంగా నిలబడుచున్న మీ దాసుని మీరు జ్ఞాపకం చేసుకుని తండ్రి. అయా మీ బిడ్డను బలపరచండి నాయన. అనేక సత్యాలు మేము నేర్చుకోవడానికి, అనుదినం మీ పాదాల చెంత గడపడానికి ప్రభా మీరు చూపుచున్న కృపను బట్టి మీకు వందనాలు. మీ బిడ్డను ఇంకను బలపరిచిన ఆయన అనేక విషయాలు ప్రభా, అనేక మర్మాలు మేము నేర్చుకోవడానికి సహాయం దయచేయండి. విని విడిచిపెట్టే వారముగా కాకుండా నాయన ప్రభా మరి వాటి ప్రకారం జీవించే వారముగా, మరి ముఖ్యంగా ప్రభా మరి నశించిపోతున్న వారిని జోగు జోగుచున్న వారిని ప్రభా మేము అనేకులను ప్రభా మరి మీ కొరకు సిద్ధపరిచే వారిగా మమ్మల్ని బలపరచండి నాయన. అయా మరి మాకు మేముగా అయా మరి విని అయా మరి వదిలిపెట్టే వారిగా కాకుండా దాని ప్రకారం జీవిస్తూ అనేకులను ప్రభా మీ తట్టు త్రిప్పే వారిగా, అనేకులకు మిమ్మల్ని పరిచయం చేసేవారిగా మమ్మల్ని బలపరచమని అడిగి వేడుకొనుచు, అనుదినము మమ్మల్ని మేము కట్టుకొనుచు అనేకులను కట్టేవారిగా మమ్మల్ని బలపరిచి నడిపిస్తారని నమ్ముచు ముందున్న సమయాన్ని కృపగల హస్తాలకు అప్పగించుకుంటూ నజరేయుడైన యేసు శ్రేష్టమైన నామములో అడిగి వేడుకుంటున్నాను మా పరమ తండ్రి, ఆమేన్.
ఆమేన్. దేవునికి స్తోత్రం. Praise the lord. దేవునికి స్తోత్రం. అందరికీ వందనాలు. మన తండ్రి అయిన దేవునికి, మన ప్రభు అయిన యేసుక్రీస్తుకు, మన ఆదరణకర్త అయిన పరిశుద్ధాత్మ దేవునికి నిత్యము స్తుతి స్తోత్రములు, ఘనత, మహిమ, ప్రభావములు కృతజ్ఞతాపూర్వకంగా మన వలన సంఘము ద్వారా సదాకాలము కలుగునుగాక. ఆమేన్. పరలోకమందున్న మా తండ్రి, నీ నామము పరిశుద్ధపరచబడునుగాక, నీ రాజ్యము వచ్చునుగాక, నీ చిత్తము పరలోకమందు నెరవేరుచున్నట్లు భూమి యందును నెరవేరునుగాక. మా అనుదిన ఆహారము నేడు మాకు దయచేయుము. మా రుణస్థులను మేము క్షమించి ఉన్న ప్రకారం, మా ఎడల అపరాధములు చేసిన వారిని మేము క్షమించి ఉన్న ప్రకారం మా రుణములు మా అపరాధములు మీరు క్షమించుము. మమ్ము శోధనలోకి తేక దుష్టుని నుండి లేక కీడు నుండి మమ్మను తప్పించుము. ఎందుకనగా రాజ్యము, బలము, మహిమయు నిరంతరము నీవై ఉన్నవి మా తండ్రి. ఆమేన్. దేవునికి స్తోత్రం. కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక ఎనిమిదవ పదవ అధ్యాయము ఎనిమిదవ వచనం. పడదోయుటకు కాక మిమ్మును కట్టుటకే ప్రభువు మాకు అనుగ్రహించిన అధికారమును గూర్చి నేనొకవేళ కొంచెము అధికముగా అతిశయపడినను నేను సిగ్గుపరచబడను. దేవునికి స్తోత్రం. సో దేవుడు ఇచ్చిన అధికారమును సద్వినియోగము చేసుకున్నప్పుడు మనము అవమానించబడం. దేవుడిచ్చిన అధికారాన్ని అపోస్తులుడైన పౌలు దుర్వినియోగం చేస్తలేడు. దేవుడు అధికారం ఇచ్చినాడు. ఆ అధికారాన్ని సద్వినియోగం చేసుకోవడము అంటే దేవుడిచ్చిన జ్ఞానాన్ని, దేవుడిచ్చినటువంటి వివేకాన్ని, ఆత్మను మరియు అభిషేకాన్ని కేవలము సంఘాన్ని కట్టుటకే వినియోగించాల, సంఘమును పడగొట్టుటకు కాదు. సంఘాన్ని కట్టుటకు ఆయన వినియోగిస్తున్నాడు కాబట్టి ఆయన సిగ్గుపరచబడడు. అంటే దేవుడు తనను అవమానానికి అప్పగించడు. తాను ఏదైతే దేవుని వాక్యాన్ని బోధిస్తున్నాడో దేవుడిచ్చిన అధికారముతో, ఆ అధికారమును బట్టి అతడు అవమానానికి అప్పగించబడడు. అవమానము అన్నప్పుడు తాను ఏదైతే చేస్తున్నాడో దానికి తగిన మహిమను దేవుడిస్తాడు, దానికి తగిన ఫల ఫలాన్ని దేవుడిస్తాడు అన్న నమ్మకం. నా ప్రయాసము వృధా కాదు, వ్యర్థము కాదు అన్న నమ్మకం. సో దేవుని కృపను బట్టి అపోస్తులుడైన పౌలు నేను సిగ్గుపరచబడను, ఎందుకంటే నేను పడగొట్టుటకు కాదు కట్టుటకే ఈ వాక్యాన్ని, ఈ అధికారాన్ని వినియోగిస్తున్నాను కాబట్టి దేవుడు నన్ను సిగ్గుపరచబడనీయడు. మరి ఎవరైతే ఇతన్ని అపోస్తులుడైన పౌలు పౌలును శరీర సంబంధి అన్నారో, శరీరానుసారమైన ఆచారాలను అనుసరిస్తున్నాడు అని అన్నారో వాళ్ళు సిగ్గుపరచబడతారు. ఎందుకంటే వాళ్ళు పై పైన సంగతులను మాత్రమే చూసి మాట్లాడుతున్నారు, లోతైన అవగాహనతో మాట్లాడతలేరు. సో కాబట్టి వాళ్ళు తమ మాటను బట్టి తమను తాము పునరాలోచించుకోవాలి. మరి అపోస్తులుడైన పౌలు ఎటువంటి వాడు, ఈ దేవుని సేవకుడు ఎటువంటి వాడు, పూర్తిగా సంపూర్ణముగా క్రీస్తు నుండి చూడాల, క్రీస్తు దృష్టిలో నుండి చూడాల. అప్పుడు క్రీస్తు వాక్యము ద్వారా చూసినప్పుడు ఇతడు పరిశుద్ధుడా లేదు అంటే శరీర సంబంధి అనేది అర్థమవుతుంది. దేవుని కృపను బట్టి దేవుని సేవకులందరూ ఇట్టివారై ఉండాల. నిజంగా దేవుడు అధికారం ఇస్తాడు, దేవుడు నిజంగా జ్ఞానం ఇస్తాడు, వరాలు ఇస్తాడు. వాటిని ఎట్లా వినియోగించాలి అనే విషయంలో దేవుడు స్వాతంత్రాన్ని కూడా ఇస్తాడు.
చాలామంది తమ స్వార్థానికి వినియోగించుకున్న వాళ్ళు ఉన్నారు, తమ సొంత ఘనతకు వినియోగించుకున్న వాళ్ళు ఉన్నారు, తమను తాము కట్టుటకు మరియు అనేకులను పడగొట్టిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళందరూ కూడా మరి కొద్ది కాలం సేవ తర్వాత, ఒక గొప్ప ఘనతను చూసిన తర్వాత ఎంతో అవమానానికి అప్పగించబడినారు. వాళ్ళ చివరి రోజులు చాలా దయనీయంగా తయారైనాయి. దాంట్లో ఎటువంటి అనుమానం లేదు. మరి దేవుడు వాళ్ళను శిక్షించినాడు అని కాదు, ఖచ్చితంగా వాళ్ళు సిగ్గుపడేటువంటి పరిస్థితి ఈ భూమి మీద వస్తుంది. ఎవరైతే సద్వినియోగము చెయ్యక దేవుడిచ్చిన అధికారాన్ని, దేవుడిచ్చిన వరాలను సద్వినియోగము చేసుకోకుండా ఇంకో వ్యక్తిని అవునా పడగొట్టడానికి, లేదంటే ఇంకో సంఘాన్ని, లేదంటే వాళ్ళకు ఒక చెడ్డ పేరు తీసుకొని రావడానికి ఎవరైతే వినియోగిస్తారో ఖచ్చితంగా దేవుడు వారిని అవమానానికి అప్పగిస్తాడు. మనము చాలామంది దేవుని సేవకులను చూడొచ్చు, ఒక గొప్ప వెలుగు వెలిగిన వాళ్ళు దాని తర్వాత దయనీయమైన పరిస్థితుల్లోకి వచ్చేయడం మనం చూడొచ్చు. కానీ అపోస్తులుడైన పౌలైతే సంఘాన్ని కట్టుటకే, దేవుని రాజ్యాన్ని నిర్మించుటకే తన యొక్క అధికారాన్ని వినియోగించినాడు. కాబట్టి చివరి వరకు మంచి పోరాటాన్ని పోరాడినాడు, తన పరుగు తుదముట్టించినాడు, తన విశ్వాసాన్ని కాపాడుకున్నాడు. అలా కాకుండా ఈ లోక సంబంధమైన వాటి కొరకు, సొంత ఘనత కొరకు ప్రాకులాడిన వాళ్ళు విశ్వాసములో భ్రష్టులైపోయినారు. సో ఆ విధంగా జరగకుండా దేవుడు తన మన ఎడల కృప చూపించగలడు. ఎప్పుడు అంటే మనము దేవుడిచ్చిన అధికారాన్ని, దేవుడిచ్చిన బలాన్ని, దేవుడిచ్చిన జ్ఞానాన్ని, ధనాన్ని, సమస్తాన్ని దేవుని రాజ్యము కొరకు మనము వినియోగించినప్పుడు, దేవుని ఘనపరచుటకు, దేవుని సంఘానికి అవునా మనము కావలసినటువంటివన్నీ చేస్తూ ఉన్నప్పుడు దేవుని కృపను బట్టి దేవుడు మనల్ని ఆశీర్వదిస్తాడు. ఖచ్చితంగా దేవుడు మనల్ని సిగ్గుపరచబడనీయడు. నేను తొమ్మిదో వచనము, నేను రాయు పత్రికల వలన మిమ్మును భయపెట్టవలెనని ఉన్నట్టు కనపడకుండా ఈ మాట చెప్పుచున్నాను. నేను రాయు పత్రికల వలన మిమ్మును భయపెట్టవలెనని ఉన్నట్టు కనపడకుండా ఈ మాట చెప్పుచున్నాను. That I may not seem as if you if I would terrify you by letters. ఈ మాట అన్నప్పుడు మనము అర్థం చేసుకోవాలా, ఎనిమిదో వచనంలో పడదోయుటకు కాక కట్టుటకే ప్రభువు మాకు అనుగ్రహించిన అధికారమును మేము వినియోగించుచున్నాము. దేవుడు మాకిచ్చిన అధికారాన్ని బట్టి కొంచెము అధికముగా అతిశయిస్తున్నామని కూడా అపోస్తులుడైన పౌలు చెప్పినాడు. మరి ఈ మాట ఎందుకు చెబుతున్నాము అంటే మీరు భయపడకుండా ధైర్యంగా ఉండాలని.
భయపడితే అంటే మాకున్న అధికారాన్ని మేము ఎట్లయినా వినియోగించుకోవచ్చు కదా. దేవుడు అధికారం ఇచ్చిన తర్వాత స్వాతంత్రం ఇస్తాడు. అధికారాన్ని ఎట్లా వినియోగించినాము అనే దాన్ని బట్టి మనము సన్మానముకు అప్పగించబడాలన్నా అవమానానికి అప్పగించబడాలన్నా దేవుడు నిర్ణయిస్తాడు కదా. మరి భయపడక అనే మాట ఎందుకు రాయబడింది ఇక్కడ? నేను రాయు పత్రికల వలన మిమ్మును భయపెట్టవలనని ఉన్నట్టు కనపడకుండా ఈ మాట చెప్పుచున్నాను. అంటే మిమ్మల్ని కట్టుటకే కానీ పడగొట్టుటకు కాదు, మీకు మేలు చేయడానికే కానీ కీడు చేయడానికి కాదు అని ఎందుకు చెప్తున్నాడు అంటే, గడిచిన వచనాలలో వారి కథ మీరు చూడండి అని మిగిలిన సంఘం వాళ్ళకి చెప్పినాడు కదా. కొందరు చెడ్డ ప్రచారం చేస్తున్నారు, కొందరు అపనిందలు మోపుతున్నారు, వారితో మీరే మాట్లాడండి, మేమొస్తే అవునా వాళ్ళు శిక్షించబడవచ్చు, మేము వారి ఎడల కఠినముగా ప్రవర్తించవచ్చు అని చెప్పినారు కదా. సో అప్పుడు సంఘములో అందరికీ అపోస్తుల ఎడల ఒక భయం కలుగుతుంది. ఆ భయము కలగకుండా కవర్ చేయడం కోసం ఈ మాట చెబుతున్నాను అంటున్నాడు. అంటే మేము ఎట్టి పరిస్థితుల్లో మీకు కీడు చేయం, మీకు మేలు చే మేలు మాత్రమే చేస్తాం, మిమ్మల్ని కడతాము కానీ పడగొట్టము అనే మాట ఎందుకు చెబుతున్నాడు? కవర్ చేయడానికి. కవరింగ్ అన్నప్పుడు అందరూ భయపడిపోయే అవకాశం ఉంది కదా. అపోస్తులుడైన పౌలుకు ఉన్న అధికారము గొప్పది. ఎటువంటి అధికారం అది? ఒక వ్యక్తిని దీవించగలడు, ఒక వ్యక్తిని శిక్షించగలడు, అందరి ఎడల సాత్వికము చూపించగలడు, దీనత్వము చూపించగలడు, కఠినత్వము చూపించగలడు. మేము కఠినముగా వారి ఎడల ప్రవర్తించకుండా ఉండాలి అంటే మీరు వారికి బుద్ధి చెప్పండి, వారిని దారిలోకి తెచ్చుకోండి అని ముందుగానే చెప్పినాడు. అంటే మేము ఇట్లా కూడా ఉండగలము, కఠినంగా కూడా ఉండగలము. మరి అపోస్తులుడైన పౌలుకున్న అధికారం గొప్పది. ఇక్కడ మనము జ్ఞాపకం చేసుకోవాలి. ఒకటి, అపోస్తులుడైన పౌలు అనేకులను స్వస్థపరిచినాడు, దయ్యాల నుండి విడిపించినాడు, రోగులను స్వస్థపరిచినాడు. అదే అపోస్తులుడైన పౌలు ఒక వ్యక్తిని గద్దించినప్పుడు అతడు గుడ్డివాడైపోతాడు.
అంటే గుడ్డి వాళ్ళ కనులు తెరిచేటువంటి అధికారము పౌలుకుంది. కళ్ళు ఉన్న వాళ్ళను గుడ్డి వాళ్ళను చేసే అధికారం కూడా పౌలుకుంది. స్వస్థపరచగలిగిన వాడు అంటే ఆ రోగం మీద రోగం మీద అధికారం ఉంది. యేసుక్రీస్తు నామమున అతను దయ్యాలను వెళ్ళగొట్టినాడు. దయ్యాలు కూడా ఏమన్నాయి? ఒక ప్రధాన యాజకుని ఏడుగురు కుమారులు యేసుక్రీస్తు నామమున దయ్యాలను వెళ్ళగొట్టాలి అని ఆ అధికారము లేకున్నా ఒక దయ్యం పట్టిన వ్యక్తిని దయ్యం నుండి విడిపించడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నప్పుడు ఆ దయ్యం అంటది, నాకు యేసు తెలుసు, పౌలు తెలుసు, మీరెవరు అని అడుగుతుంది. అంటే దేవుడు అంత అధికారాన్ని, అంత అభిషేకాన్ని పౌలుకిచ్చినాడు. రోగమైన, దయ్యమైన, మరణమైన అపోస్తులుడైన పౌలుకు లోబడేటువంటి అధికారాన్ని ఇచ్చినాడు. ఆ అధికారాన్ని వీళ్ళు ఎక్కడా దుర్వినియోగం చేయలేదు. ఒక చోట మాత్రము ఒక సువార్త ఒకడు సువార్త వింటూ ఉన్నప్పుడు ఆ సువార్తను ఆటంకపరుస్తున్న వ్యక్తిని శిక్షించినాడు. గుడ్డితనముతో అవును అతన్ని శిక్షించినాడు. అట్లా కూడా చేయగలం, ఆ అధికారం ఉంది. మేము సౌమ్యులము, మేము సున్నితమైన వాళ్ళము అని మాత్రమే మనం చూడొద్దండి. దేవుడిచ్చిన అధికారం గొప్పది. స్వస్థపరచగలము, ఒక వ్యక్తిని వ్యాధితో మొత్తగలము, అవునా, ఒక వ్యక్తిని దీవించగలము, ఒక వ్యక్తిని శపించగలము, రెండు మేము చేయగలము. కానీ ఈ కట్టుటకే తప్ప పడగొట్టుటకు కాదు అనే మాట ఎందుకు చెప్తున్నామంటే, మీకు మా ఎడల భయం ఉండకుండా, మా అధికారాన్ని చూసి మీరు మాకు దూరం పోకుండా ఈ మాట చెప్తున్నాము. దేవునికి స్తోత్రం. ఇదే కార్యమును దేవుడు ఆదిమ సంఘంలో కూడా చేసినాడు. ఆదిమ సంఘములో దేవుని ఆత్మ ప్రత్యక్షత చాలా శక్తివంతముగా ఉన్నప్పుడు అబద్ధము చెప్పిన ఇద్దరు దంపతులు అక్కడే కూలి చనిపోయినారు. చాలా పవర్ఫుల్గా దేవుని ఆత్మశక్తి అక్కడ ఉండింది. సో దాన్ని భరించలేరు మనుషులు. కాబట్టి దేవుడు తన మంచితనాన్ని కృపాకాలములో మన ఎడల చూపిస్తున్నాడు. ఈరోజు దేవుని సేవకుడు సౌమ్యంగా ఉన్నాడని, దేవుని సేవకుడు కేవలము దీవించేవాడనే అనుకోవద్దు. ఇది కూడా చేయగలరు, కఠినంగా కూడా ఉండగలము, శిక్షించగలము, శపించగలము. కానీ ఆ పని చెయ్యం. ఆ పని చేయడం వల్ల మమ్మల్ని మేము ఘనపరుచుకోము, లేదంటే ఇంకో వ్యక్తి జీవితాన్ని నాశనం చేయము. కట్టుటకే తప్ప పడగొట్టుటకు దేవుడు మమ్మల్ని పంపలేదు. కట్టుటకే పంపినాడు, కట్టుటకే ఈ అధికారాన్ని ఇచ్చినాడు. కాబట్టి కట్టుటకే ఈ అధికారాన్ని సద్వినియోగం చేస్తాం.
సో దేవుని కృపలో ఆ విషయము వీళ్ళు తెలుసుకోవాలని మేము రా మేము రాయు పత్రికల వలన మిమ్మల్ని భయపెట్టవలనని ఉన్నట్టు కనపడకుండా ఈ మాట చెబుచున్నాము చెప్పుచున్నాను. సో ఒక భయం కలుగుతుంది కదా కఠినంగా ఉన్నందుకు, శిక్షిస్తాను, అవునా, మేము వచ్చినామంటే వాళ్ళ కథ చేస్తాము అన్నప్పుడు ఖచ్చితంగా సంఘంలో ఉన్న మిగిలిన వాళ్ళకు భయం కలుగుతుంది. వీళ్ళు ఆ పని చేయగలరు, చేయలేని పనిని ఏం చెప్తలేడు అపోస్తులుడైన పౌలు, చేయగలడు. అపనింద మోపిన వారిని ఖచ్చితంగా కఠినంగా వాళ్ళ ఎడల ప్రవర్తించగలడు, కనికరాన్ని చూపించకుండా ప్రవర్తించగలడు. కానీ మేము వస్తే అది జరుగుతుంది కాబట్టి మీరే కవర్ చేయండి అని చెబుతూ మళ్ళా ఈ మాట ఎందుకు చెప్తున్నాడు అంటే కట్టుటకే తప్ప పడగొట్టుటకు కాదు అని. అట్లే మనం కూడా అనేకమైన విషయాల్లో అధికారాన్ని కలిగి ఉన్నాం. ఉద్యోగంలో కావచ్చు, ఇంట్లో కావచ్చు, ఒకరి మీద దేవుడు మనకు అధికారాన్ని, బలాన్ని దేవుడు ఇచ్చినప్పుడు వాటిని ఎట్లా వినియోగిస్తున్నాము? ఖచ్చితంగా సంఘములో అందరినీ క్రమశిక్షణలో పెట్టాలి. ఒకడు అపనింద మోపుతున్నప్పుడు, ఒకడు అబద్ధం ఆడుతున్నప్పుడు, ఒకడు పై పైన చూచి మాట్లాడుతూ ఉన్నప్పుడు వాణ్ణి చూసి పది మంది ప్రభావితం చెందకూడదు అన్నప్పుడు ఖచ్చితంగా అందరూ అవునా అది తప్పు అని తెలుసుకోవడానికి వాణ్ణి వాని గురించి రాసినాడు లేఖనము. అట్ the same time మిగిలిన వాళ్ళను కూడా ఆదరిస్తున్నాడు. మేముండేది మిమ్మల్ని కట్టుటకే, మేముండేది మిమ్మల్ని పడగొట్టడానికి కాదు. సో ఇదే విషయాన్ని మనం కూడా నేర్చుకోవాలి. నీ కుమారుణ్ణి కానీ, నీ కుమార్తెను కానీ, అవునా, నీ భార్యను కానీ, నీ భర్తను కానీ నువ్వు ఏదైనా విషయంలో దండించినప్పుడు, గద్దించినప్పుడు, నీ తోటి ఉద్యోగస్తుని కావచ్చు, నీ కింద పనిచేసే సబార్డినేట్ని కావచ్చు, గద్దించినప్పుడు ఎందుకు గద్దిస్తున్నాము అంటే నీకు మేలు చేయడానికే తప్ప కీడు చేయడానికి కాదు. నేను ఎందుకు హెచ్చరిస్తున్నాము అనే విషయాన్ని చాలా సుస్పష్టముగా చెప్పాలి. అంటే మంచిగా ఎదుటి వ్యక్తి అర్థం చేసుకునేటట్లు చెప్పాలి. మన మన ఎడల భయమే కాదు, మన ఎడల ధైర్యం కూడా వాళ్ళు కలిగి ఉండాలి. సో అపోస్తులుడైన పౌలు ప్రయత్నం అది. మేము శిక్షించగలము, అట్ the same time మేము రక్షించగలము. మేము శపించగలము, కానీ దేవుడు మమ్మల్ని దీవించుటకే పంపినాడు. మేము అలజడి రేపగలము, కానీ దేవుడు సమాధానము పరచు పరిచర్యను మాకిచ్చినాడు.
సో దేవుడు సామర్థ్యాన్ని అయితే ఇచ్చినాడు. దేవుడు ఖచ్చితంగా రెండు పనులు చేయగలిగే సామర్థ్యాన్ని ఇస్తాడు. కానీ దేనికి వినియోగిస్తాం మనం? ఒకటి మనము జాగ్రత్తగా చూసుకోవాలా, ఖచ్చితంగా మనకు మనము చెప్పుకోవాలా, మనతో ఉన్నవారికి చెప్పాలా. నేను నీ మేలు కోరుకొనే ఈ మాట చెప్తున్నాను, నిన్ను భయపెట్టాలని కాదు. కార్యం జరుగుతుంది, ఖచ్చితంగా తెలియజేయాలి. ఎందుకంటే కొన్నిసార్లు మన మంచితనాన్ని చేతగానితనం కిందనే చూస్తుంటారు. లేదు అంటే మన కఠినత్వాన్ని బట్టి భయపడి మనకు మనుషులు దూరమయ్యే అవకాశం ఉంది. కాబట్టి వాళ్ళను దగ్గరికి తీసుకోవడానికి, అవునా, వాళ్ళను సముదాయించడానికి ఈ మాటను మనము కూడా మనం మన జీవితాల్లో వినియోగించాలి. సో దేవుని కృపలో ప్రతి సేవకుడు, లేదంటే ప్రతి తండ్రి, ప్రతి తల్లి, బాధ్యత ఉన్న ప్రతి అధికారి ఈ విషయాన్ని జ్ఞాపకం ఉంచుకోవాలా. మనము ఒకరిని ప్రేమించగలము, ఒకరిని దండించగలము. కానీ దేనికోసం దండిస్తున్నాము, దేనికోసం ప్రేమిస్తున్నాము, కట్టుటక పడగొట్టుటక, ఈ విషయాన్ని మనము తెలుసుకోవాలా, ఎదుటి వ్యక్తికి కూడా తెలియజేయాలి. మనము కఠినస్తులుగా ఉండడాన్ని బట్టి ఎదుటి వ్యక్తి మనకు దూరం అయిపోకుండా, ఎందుకు, ఎవరిని బట్టి, ఏ సందర్భాల్లో నేను కఠినంగా ఉంటాను, అది ఎవరి మంచి కొరకు అన్న విషయాన్ని కూడా మనము తెలియజేయాలి, కమ్యూనికేట్ చేయాలి. ఇది మంచిది. దాని ద్వారా ఒక అవగాహన, ఒక గ్రహింపు అనేది నిన్ను బట్టి నీ ఎదుటి వాళ్లకు రావాలి. దేవునికి స్తోత్రం. సో అపోస్తలుడైన పౌలు ఆ విధంగా దేవుని సంఘములో తనకున్న అధికారాన్ని బట్టి ఎవరు దూరం కాకుండా, మీకు మేలు చేయడానికే దేవుడు మాకు అధికారం ఇచ్చినాడు, మీకు మేలు చేస్తూ ఉన్నంత కాలము మేము అవమానానికి అప్పగించబడము అని తన ధైర్యాన్ని, తన విశ్వాసాన్ని, సంఘం ఎడల తనకున్న బాధ్యతను తెలియజేస్తున్నాడు. ఈ బాధ్యతను ప్రతి సేవకుడు తెలుసుకోవాలా. కేవలం సంఘానికి మాత్రమే పరిమితం కాదు, నీ నిజ జీ నీ జీవితంలో, ఆత్మీయ జీవితంలో కాకుండా శరీర సంబంధమైన జీవితంలో కూడా నువ్వు కూడా ఇటువంటి బాధ్యతనే దేవుడు నీకు అనుగ్రహించిన వారి మీద కలిగి ఉన్నావు. ఆమేన్. దేవునికి స్తోత్రం. దేవుడు మనను ప్రేమించి మనకు అనుగ్రహించిన మన ప్రభువైన యేసుక్రీస్తు రక్త మాంసాల్లో పాలు పంచుకుందాం. తండ్రి దేవా స్తోత్రం తండ్రి, పరిశుద్ధుడా, నీతిమంతుడా, రక్షకుడా, అవును ప్రభువా, నైనా నిన్ను గెత్సమనే తోటలో సైనికులు వచ్చి పట్టుకున్నప్పుడు నైనా పేతురు తన కత్తిని తీసి ఒక సైనికుని చెవి నరికినప్పుడు ప్రభువా నువ్వు అడిగినావు నైనా, నేను పిలిస్తే ఆకాశ సైన్యములు దిగిరావా అని.
అయినా శిక్షించుటకు ఒక క్షణములో అందరినీ తుడిచిపెట్టేసేటువంటి శక్తిమంతుడవైనా మా ఎడల కనికరమే చూపించినావు తప్ప కఠినత్వాన్ని చూపించలేదు. కఠినత్వము చూపించలేవు అని కాదు, చూపించడానికి శక్తిమంతుడవు, సర్వాధికారివి. అయినా నీ అధికారాన్ని ప్రభువా మమ్మల్ని ప్రేమించుటకే, నైనా మమ్మల్ని రక్షించుటకే, నైనా మమ్మల్ని తప్పించుటకే వినియోగించినావు. నీకు స్తోత్రములు, కృతజ్ఞతలు. మేము కూడా మా బలాన్ని, మా ధనాన్ని, మా అధికారాన్ని, మా ఆరోగ్యాన్ని మేలుకే వినియోగించినట్లు మా మమ్మల్ని ఆశీర్వదించమని, ప్రతి సేవకుణ్ణి పరిశుద్ధపరచమని ప్రభు అయిన యేసు క్రీస్తు నామమున ప్రార్థించి వేడుకొనుచున్నాము మా తండ్రి, ఆమేన్. మా చేతిలో ఉన్న ఈ రొట్టెను, ఈ పాత్రలోనిది యేసయ్య శరీరముగాను రక్తముగాను మా ప్రభు అయిన యేసు క్రీస్తు నామమున పలికి ప్రార్థించి విశ్వసించి రొట్టెను విరుచుట ద్వారా ప్రభువా నువ్వు పొందిన గాయములను జ్ఞాపకం చేసుకొని నువ్వు చిందించిన రక్తాన్ని మేము అంగీకరించి విశ్వసించి నీ శరీరమును నిజమైన ఆహారముగా, నీ రక్తమును నిజమైన పానముగా తిని తాగుచున్నాము. తద్వారా నీ సన్నిధిలో, నీ సహవాసంలో నీ యందు మేము, మా యందు మీరు ఏకీభవించి ఉన్నాము. ఈ ఏకత్వాన్ని పరిశుద్ధపరిచి ఆశీర్వదించండి. అయినా మేము కూడా నీ అపోస్తులుడు నీ వలె ఎలా ఉన్నాడో మేము కూడా నిన్ను పోలి నడుచుకునేలాగున నీ కృపను మాకు దయచేయండి. మా ప్రభు అయిన యేసు క్రీస్తు నామమున కృతజ్ఞతాస్తుతులు చెల్లించి ప్రార్థించి వేడుకొనుచున్నాము మా తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, మన ప్రభు అయిన యేసుక్రీస్తు కృప, మన ఆదరణకర్త అయిన పరిశుద్ధాత్మ దేవుని సహవాసం అనుదినము మనకు తోడుగా ఉంటూ మన ప్రభు అయిన యేసుక్రీస్తు రాకడ వరకు క్రీస్తు యందు మనము నిలిచి ఉండులాగున దేవుడు తన కృపను, తన అధికారాన్ని మనల్ని కట్టుటకు సేవకుల ద్వారా వినియోగించి మనల్ని, మన కుటుంబాలను, మన సంఘమును, సంఘములను ఆశీర్వదించును గాక. ఆమేన్. God bless you all. Praise the Lord. దేవునికి స్తోత్రం. ఆయన కృపను బట్టి, ఆయన కనికరాన్ని బట్టి ఆయన సన్నిధిలోకి, ఆయన కృపాసనం యొద్దకు ధైర్యముగా రేపు ఉదయం మార్నింగ్ మన్నాలో చేరుదుము గాక. ఆమేన్. గాడ్.